మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వ్యతిరేకించండి. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వ్యతిరేకించండి. జై జగన్, జై జై జగన్, జై జగన్, జై జై జగన్.
ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడున్నటువంటి కూటమి
విజయ్ గారు. ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి
ప్రతి ఒక్కరూ కూడా ఆటో సోదరులు కానివ్వండి, కార్మిక సోదరులు కానివ్వండి, అలా ప్రతి విద్యార్థులు కానివ్వండి, అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో ఇది మా అందరికీ కూడా ఇబ్బంది కలుగుతుందని చెప్పి ప్రతి మహిళలు అలాగే పెద్దలందరూ కూడా వ్యతిరేకించడం జరుగుతుంది. కాబట్టి ఈ నియోజకవర్గంలో వచ్చినటువంటి సంతకాలు పెట్టినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మా అభినందనలు తెలియజేసుకుంటూ
మరి ఆ కోటి సంతకాలు సేకరించిన అనంతరం మరి దానితో గవర్నర్ గారికి మరి రిప్రజెంటేషన్ ఇచ్చి ఏదైతే ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ ప్రభుత్వ వ్యతిరేక విధానం ఉందో దాన్ని రద్దుపరుచుకోవాలని చెప్పేసి చెప్పే ఉద్దేశంతో ఈ రోజున మరి అనేక రోజులుగా ఈ రాష్ట్రంలో ఈ సంతకాల సేకరణ కార్యక్రమం చేస్తాం.
జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత 2 సంవత్సరాలు కరోనా, ఆ తదుపరి ఉన్న 3 సంవత్సరాలు పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మరి ఒకేసారి 17 మెడికల్ కాలేజీలు, గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు తీసుకురావడం జరిగింది. మరి ఆ కాలేజీల్లో సగభాగం ఇవాళ విద్యార్థులు చదువుతూ ఉన్నారు. మరి మరికొన్ని కాలేజీలు సిద్ధంగా ఉన్నాయి. మరి వాటిలన్నింటినీ కూడా ఈనాటి కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణ చేసి మరి దానాదత్తం చేసి ఈ పేద బడుగు బలహీన వర్గాల ప్రజలందరికీ కూడా అన్యాయం చేస్తుంది. దీనికి వ్యతిరేకంగా ప్రజాభిప్రాయాన్ని సేకరించడం కోసం ప్రజల అభిప్రాయం ఎంచేతంటే ప్రజల సొమ్ముతోటి కట్టినటువంటి కాలేజీలు మరి ప్రజలకే చెందాలి, ప్రైవేటీకరణ చేయకూడదు అనేటువంటి ఉద్దేశంతో ఈనాడు కోటి సంతకాల కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు చేయించడం జరుగుతుంది.